2025 ఏప్రిల్ నెల 23 తారీఖు పహల్గామ్ అనేటువంటి ప్రాంతంలో ఉగ్రదాడి జరిగింది. ఈ దాడిలో 26 మంది మన భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. అయితే ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఉగ్రదాడి, ఉగ్రవాదం అనేటువంటిది మానవ కోటికి శ్రేయస్సు కాదు, అది వినాశనం మాత్రమే. అయితే నా భారతీయ సోదరి సోదరులకు నా యొక్క విన్నపము ఏంటిదనంటే, ఒకే ఇంట్లో అన్నదమ్ముల మధ్య చిన్నపాటి తగాదాలు, భేదాభిప్రాయాలు ఉండొచ్చు. మూడో వ్యక్తిగా ఎవడైనా శత్రువు వచ్చి ఈ అన్నదమ్ముల మీద దాడి చేస్తే, ఈ అన్నదమ్ములు ఏకం కాకపోతే మరి ఈ అన్నదమ్ములు ప్రాణాలతో మిగలరు. ఈ అన్నదమ్ములు ఏకమై ఐక్యంగా ఆ మూడో వ్యక్తిని ఎదుర్కొంటే అప్పుడు ఆ మూడో వ్యక్తిని గెలవగలుగుతాడు. అలాగే భారతీయులమైనటువంటి మనము అనేక మతాలుగా, కులాలుగా, పార్టీలుగా, విభిన్న భావజాలాలు కలిగినటువంటి వారముగా ఉండి ఉన్నాం. ఎలా ఉన్నా మనం అందరము భారతీయులము అన్న సంగతిని మనం మర్చిపోకూడదు. అయితే మనలో మనము కొట్టుకుంటే, కలహాలు పెట్టుకుంటే, ఇలా ఉగ్ర మూకలకు అవకాశం దొరికితే మరి మనం కూడా ప్రాణాలతో మిగులం. అందుకే మనమందరము భారతదేశ రక్షణ దృష్ట్యా మనమందరము ఐక్యమై ఉండాలి, ఏకమై ఉండాలి. మనమందరము ఏకమే అని చెప్పి మనం చాటాలి. ఇప్పుడు మన భారతదేశ ప్రభుత్వము సింధూర్ అనేటువంటి పేరు మీద ఉగ్రమూకలకు గుణపాఠం నేర్పడానికి యుద్ధం చేస్తుంది. అయితే మనము ఈ పని విషయంలో మన సంఘీభావం తెలియపరచాలి. ఫుల్ సపోర్ట్ సైనికులకు ఇవ్వాలి. వీలైతే దేశ రక్షణ కొరకు మన వంతుగా పాటుపడాలి. మరి ఈ మాటి మాటికి జరుగుతున్నటువంటి ఈ ఉగ్రదాడులకు మరి కట్టడి చేయడం ఎలా అనే దాని గురించి భారతీయులముగా, ఆల్ పార్టీస్గా మంచి సలహాలు, సూచనలు, సమయోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకొని మన దేశాన్ని కాపాడుకోవాలి. అయితే ఇలా మనం చేయకపోతే ఈ దాడుల పరంపర కొనసాగుతూనే ఉంటుంది. కాబట్టి మనము ఎలా ఉన్నా, మన భావాలు ఎలా ఉన్నా, పార్టీలు ఏవైనా భారతీయులమందరం ఒకటే అన్న సంగతి మర్చిపోకూడదనేది నా యొక్క విన్నపం. మరి ఈ యొక్క ఉగ్రవాదాన్ని అంతమొందించడమే మన యొక్క ముఖ్య ధ్యేయంగా పెట్టుకోవాలి. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.